శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు శుభోదయం. పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు గురువారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, దక్షిణాయనం ప్రారంభం. ఈరోజు తిథి సప్తమి, రాత్రి ఆరు గంటల పదిహేడు నిమిషముల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రం ఉదయం నాలుగు గంటల యాభై ఏడు నిమిషముల వరకు. తర్వాత రేవతి నక్షత్రం ప్రారంభం. రాహుకాలం పగలు ఒక గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషముల వరకు. వర్జం మధ్యాహ్నం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఐదు గంటల నలభై ఐదు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. పగలు రెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి ఒక గంట ఇరవై ఆరు నిమిషముల నుండి రెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల ముప్పై ఎనిమిది. ద్వాదశ రాశుల ఫలితాలు. మేషరాశి వారి ఫలితం: చేపట్టిన పనులలో ఆటంకాలు, సంతానం కొన్ని విషయాల్లో మీ మాట విభేదిస్తారు, వాహన ప్రయాణాల్లో జాగ్రత్త, వృత్తి వ్యాపారంలో ఇబ్బందులుంటాయి. తరువాత వృషభ రాశి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం, కుటుంబంలో చికాకులు, డబ్బు విషయంలో, వ్యాపార ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి. తరువాత తర్వాత మిథున రాశి. ఈరోజు ఆర్థిక ఇబ్బందుల్లో నుండి బయటకు వస్తారు. పాత రుణాలు తీరిపోతాయి. నూతన పరిచయాల వలన ఇబ్బందులు, వృత్తి ఉద్యోగంలో సానుకూలత ఫలితాలు ఉంటాయి.
తర్వాత తర్వాత కర్కాటక రాశి వారి ఫలితం. ఒక వ్యవహారంలో ఇంట బయట సమస్యల పెరుగును, ఆదాయం తగ్గును. ఉద్యోగంలో తొందరపాటు నిర్ణయాలు మంచిది కాదు. సంతానం ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. తర్వాత సింహరాశి వారి ఫలితం. ఈరోజు గృహంలో సంతోషం, ఆకస్మిక ధనప్రాప్తి, నూతన వ్యాపారంలో మంచి లాభాలు, స్థిరాస్తులు వివాదాలు పరిష్కారం, వృత్తి ఉద్యోగంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కన్యారాశి వారి ఫలితం. చుట్టుప్రక్కల వారితో ఇబ్బందులు, ధనం, సంతానం, ఉద్యోగంలో నిరాశ చెందుతారు. ఆదాయం మించి ఖర్చు చేస్తారు. కన్యారాశి వారి ఫలితం. తరువాత తులారాశి వారి ఫలితం. ఆర్థిక పరిస్థితి మెరుగుపడును. సన్నిహితుల నుండి ధనం, కుటుంబం సహాయ సహకారాలను, నూతన వ్యాపారాలు ఆరంభిస్తారు. నిరుద్యోగులకు శుభవార్త కలదు. తరువాత వృశ్చిక రాశి వారి ఫలితం. దూరపు బంధువుల నుండి శుభవార్త, పనులలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడును. గృహంలో సఖ్యత, ఉద్యోగంలో ఆదరణ పెరుగుతుంది. ధనుసు రాశి వారి ఫలితం. దైవానుగ్రహంతో అనుకున్న పనులు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగంలో విజయం లభిస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారంలో లాభాలు, ప్రయాణంలో ఇబ్బందులు కలవు. మకర రాశి వారి ఫలితం. కుటుంబ సభ్యులతో వివాదం, ఆరోగ్య విషయంలో ఇబ్బందులు, చికాకులు, ఉద్యోగస్తులకు అధికారులతో ఆర్థిక ఇబ్బందుల వలన ఒత్తిడి పెరుగును. మకర రాశి వారి ఫలితం. కుంభరాశి వారి ఫలితం. ఉద్యోగంలో ఉపశమనం, ప్రయాణంలో నూతన మిత్రుల పరిచయం, ఆర్థికంగా అనుకూలత, నూతన గృహ నిర్మాణంలో ఆలోచన, వ్యాపారంలో లాభాలు పొందుతారు. కుంభరా మీనరాశి వారి ఫలితం. సోదరులతో మంచి అనుబంధం, నూతన కార్యక్రమాలకు శ్రీకారం, శ్రమకు తగినటువంటి గుర్తింపులకు లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు, నిరుద్యోగులకు మంచి శుభవార్త, ప్రయాణంలో జాగ్రత్త అవసరం. ఈరోజు అందరూ కూడా శుభం చేకూరాలని మనస్ఫూర్తిగా ఆశిస్తూ, అలాగనే ఈరోజు పరిహారం గురువారం కనుక గురుహోరలో దత్తాత్రేయ స్వామి మందిరంలో స్వామివారికి అర్చన, నెయ్యి దీపం వెలిగించటం వల్ల ప్రతిది కూడా శుభం చేకూరుతుంది. శుభం భవతు, మంగళం మహతు. అందరూ కూడా మా యొక్క యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.